ఏందమ్మా చెర్రైతే డోలు మీద పడుతుంది అడుగు.
ఇంకా నయా గోడతల పడతాయి పట్టలేదు.
కాదా మరి?
ఓ బిడ్డ,
వాడు కోటి మొత్తం వేసినట్టు అడ్డం తిరిగే వాడికి దక్కింది.
మేము ఎన్నా రాంది మా ముసలోడు మా కొడుకు ఒకటేసారి వచ్చిండు. మరి వాడి దగ్గర వీడు వేయండా, వీడి దగ్గర వాడు వేయండా?
ప్రతివత లక్షణం చూడు,
వాడంటే వాడి
బాబు బాబు, నీకు మర్యాద బాగానే ఉండేమో అవ్వ దగ్గర నువ్వు.
ప్రతివత లక్షణం. ఈ మర్యాద ఇస్తుంటే బిడ్డ చెరువులు కుంటలు అని తిరుగుతారు.
కాదా మరి వాడి దగ్గర వీడు ఆయన, వీడి దగ్గర వాడు ఆయన. ముసలోడు చిన్నవాడు పొల్లగాని గుడ్ల రెండు నీళ్ళ ఉంది.
వాడు ఏ గుడ్లవ్వా?
ఏ గుడ్లే
అలా కనుగుడ్లు ఏ గుడ్డలు ఉంటాయి? నీళ్ళు పాడాల కనుగుడ్లు ఉంటాయి.
గల్లనే గల్లనే
ఏందయ్యా పొల్లగాడు కళ్ళ నీళ్ళు తిరుగుతానే పొల్లగాని ఏమన్నా?
ఎవరి పొడుసుడు పాడు కానీ బొక్కల కొరకు కూడా ఏమంటుంది?
ఓ ఇంకా కొరుకుతో బొక్కలు, ఇంకా బొక్కలు కొరికే కొడుకున్నదా?
బొక్కలు కొరుకుతున్నాయి. అంతగా తాగుతాం బయట పడ్డది.
ఏమని చెప్పిన భావత బయట పడ్డదంటే మనకు భావత ఎక్కడదయ్యా?
బాగుంటుంది అంటారు. గట్ల కాదే, కొడుకు కచేరి కాడికి వచ్చిండు.
ఏమైంది?
తిరుమల రాజ్యం వెళ్తాను ఏంది నాయన, రాజ్యం మీద వృత్తాంతం నీకు తెలియదా అని అన్నాడు. అన్నవారు
తిరవారా అంటే తలకాయ కింద కాలు మీద పెట్టినావా?
ఇది పొట్టి ఉన్నంత బుద్ధులు పెద్ద పెద్ద బుద్ధులు.
మెల్లగా మెల్లగా మెల్లగాను మెల్లగా, కింది పళ్ళు వచ్చినాయి, మీది పళ్ళు వచ్చినాయి, మాట వస్తలేదు, మెల్లగాను.
మళ్ళీ ఆగిపోతాడు అంతే.
ఒకటి అంటే ఒకటి అవుతాను నిజంగా.
నీ అమ్మమ్మ అయ్యరాజ కొడుకు నన్ను చెప్పకనే వాళ్ళు చెప్తాను చూడు.
అయితే తిరమర్రా అంటే రాజవేల,
నన్ను చెప్పకన్నాడు.
అయితే నేను చెబుతాను తప్పు ఒప్పుకున్నట్టు, నువ్వు చెబితే మళ్ళీ ఎక్కువ చెప్పినట్టు అవుతుంది కొడుకు.
నీ పెళ్లి తర్వాత చేపిస్తా బాబా.
అయితే రాజవేల రావాయి నాకే వారికి రావాలని నేను చూసినా అన్న రాజవేల రాజా
అయితే ఈ మల్లన్న దేవుని పెళ్లి అయిపోయినాక మన పెళ్లి మళ్ళీ చేస్తారట మన కొడుకు. అప్పుడు నాకు లోక జ్ఞానం తెలియదు.
మా అయ్య పెళ్ళాడే సంబరం, పెళ్ళాడే సంబరం.
ఇప్పుడు మంచిగా
అదే అదే 60 ఏళ్ళు చేస్తున్నానని ఏమంటారు కదయ్యా?
చచ్చిపోయిన పూర్తి కావచ్చు.
షష్టి పూర్తి, ఏ షష్టి పూర్తి, షష్టి పూర్తి.
షష్టి పూర్తా దాన్ని మళ్ళీ చేసుకుందా?
60 ఏళ్ళ వరకు మీరు ఉండరు, పోతారు పోయి ఎప్పుడు.
అయితే తిరుమల రాజ్యం వెళ్తాను, రాజ్యం వెళ్తే దేశం వెళ్తే ఎవరి కింద జీవితం ఉన్నావు అనుకోడు అన్నాడే.
మరి మీ అమ్మ కింద ఉన్నారా అరవై అయ్యా? మీ అమ్మ కింద ఉన్నారా కూడా?
నువ్వు నిక్కినా నా కిందనే ఉంటావు, నీ కింద ఉన్నా నేను ఎట్లా అంటాను
మరి ఏమన్నావు?
అన్న కొడుక నీ కిందనే జీతం ఉన్నావా అని. నేను కొడుకును నువ్వు అయ్యావు, నువ్వు జీతం ఉన్నాడు ఇంకెందుకు మాట్లాడుతాను అని అంటే బాగోతాం బయట పెట్టవలసి నువ్వు నా కొడుకు కాదు, అది మీ అవ్వగారు అని చెప్పాను.
తెచ్చి అనిల్ బాబాయ్కి.
మా అవ్వబాయి మా అయ్యా రా.
నువ్వు కొడితే
వాడా
ఇంత బయట తారా ఎవరు కొట్టినా
అది అవ్వ కొడతాడు, ఎవరు కొడతారే వాళ్ళ అత్త మన అమ్ముకుంటుంది.
సరే కొడుక శాంబేమా మీరు పక్క పంటి ఉంది రావట్లేదు కన్నా సరే నవ్వుతాడు కొట్టని
నేను వచ్చే మాట కదయ్యో, నేను వచ్చే మాట కదయ్యో, నేను వచ్చే పత్తి కొంచెం మందు వెయ్యాలి.
వద్దు వద్దు
ఎందుకు బీరికింత పెట్టనా?
పోసి
ఓ అయితే మంచిదే.
ఇప్పుడు పాలు కాదు చాలు.
అందుకే నువ్వు నేను కన్న తల్లిని కాదు, మీ అవ్వ కన్న తల్లి కాదని చెప్తే పొలగాలు ఎడతాడా?
ఏడుస్తాడు. ఎవరికైనా ఏడు వస్తే నేను కూడా ఏడ్చిన కాదు.
నువ్వేమని ఏడ్చినావయ్యా?
పొల్లగాడు ఏడవంగా ఎన్నడు చూడకపోతే పొల్లగాడు ఏడుస్తాను, నా దుకాణం వస్తలే ఆగలే.
పెట్టయిపోయినా మెయిన్ రోడ్డు దుకాణం.
అద్దు ఆడు దుకాణం బాగానే ఉన్నాయి, కేవలం కట్టగా పెట్టుకో.
ఎరకల ఇంటి పంట కమ్మ
వాసన
నిజమని అది నిప్పు లాంటిది, నిప్పును గుప్పించబట్టలేము, నిజాన్ని ఎక్కువ రోజులు దాసలేము. మనకంటే ముదిగాలు ఇతరులు ఎవరన్నా వాళ్ళు మీ అవ్వయ్య కాదురా అని చెబితే మన కొడుకు మనాది పెట్టుకుంటాడు. వీళ్ళు ఎన్నడూ నిజం చెప్తారా అని ఎదురు చూస్తాడు. అదే ముదిగాలు మనం నిజం పలికితే మనందరం ఏ దోషం ఉండదు ఇవాళ. ఎందుకంటే అంతా ఇంత కొడుకు నా ఎత్తు కొడుకు అయింది. మన కొడుకును ఓ ఇంటోని చేయాలి. ఓ ఇంటోని చేసి ఈ రాజ్యం అప్ప చెప్పాలి. ఈ మాగిదిన వచ్చిన కానీ నా మాట అయితే ఒకటి అంటే ఒకటి అయితే ఇస్తారు. ఇవాళ మన అదృష్టం అనుకోవాలి జర రెచ్చగున్నది.
కాదనయ్యా, నేను కన్నగర తప్పింది, కళ్ళపట్టు తప్పింది, కంఠస్థలం తప్పింది, నాకు కూడా సన్లు కనబడతలేదు.
నీకెట్లా కనబడితే
కళ్ళను కళ్ళు కళ్ళు
కళ్ళు బిడ్డ కళ్ళు కనబడతలే, కన్నగర తప్పింది, నాకు కూడా ఓడికం చేయండి నన్ను నుంచి అయితే అయ్యా.
కాదు మరి ఊరికి ఉన్నది
చలికి చెద్దర ఇటుదన్నా ఆడదాన్నా ఇటుదన్నా అడదన్నా రెండు మక్కలు అయిందయ్యా.
రెండు రకాలు. సరే అలా కొడుకును ఇంట్లో వేయాలనుకున్నా కొడుకా
డాడీ
కొడుకు నువ్వు నీకు ఏటీఎం కార్డు అప్ప చెప్పింది కాదురా. సరే
14 రూపాయలు ఎవరు మయ్యాలని నేను నీ కాడి నీకే ఇచ్చిన.
10 రూపాయలు ఉంచాలన్నట కడవ ఎన్ని వాడు అని కొడుక
అవో బాబు రాగా బీరు తాగి నీకు ఎరికేనా?
తాగుతారు రోగానికి ఏమైనా గా తిప్పలే, ఏమైనా పొక్క తిప్పలే.
ఒక్క నాకు ఒక్కడికే ఉన్నదిలే.
మరి నా పిల్లలు ఏమి తింటుందో, ఏడ ఉంటుందో, ఏడమంట తాడు చెప్పి
ఏడమంటుంది? ఏ నిన్ను కుక్కలు గుంజిళ్ళు.
అందరూ కుక్కల పాడవాడ కుక్కల కదా గజ్జలేస్తారు. కుక్కలద్దు కట్టం అడిగినావా, సుఖం అడిగినావా, ఏమైంది కడుపు తిప్పలేనా?
ఆడిదనేదో చెయ్య పట్టాలి, మొగోడు అంటాడు చెయ్యి వదలాలి.
అదే మొగోని కోటి ఎక్కువ ఉన్నదా, ఆదాని దగ్గర తక్కువ ఉన్నదా?
అట్లా కాదమ్మా, నీకు అసలు అర్థమైతలేదు. నువ్వు నేను కళ్ళు తాగేది నీ కొరకే.
ఎందుకయ్యా?
నీ వెనక మరో సామయ్య మామ తిరుగుతున్నాను రందే నాకు.
ఆయన సోపతి పోతే ఆయన చెడిపోతారా? ఆయన సోపతి పోతే ఆయన చెడిపోతారా?
ఏం చెడిపోతారు?
ఏం చెడిపోతలేడు. వద్ద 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 అంటే 4 ఎకరాలు మునావాడికి తోట పెడితే అంత కుచ్చు రోగం వస్తే ఎక్కడ రూపాయి పుట్టించుకురాకపోతే ఏందయ్యా ఎట్లా కావాలా, ఏందయ్యా ఎట్లా కావాలంటే నా బిడ్డ పోదామని తీసుకొని పోయిండు.
ఇక్కడ
ఇక్కడ దొరకకపోతే నా బిడ్డ అని తీసుకొని వరంగల్ తీసుకొని పోయి అత్తు దుకాణాలు ఇప్పించిండు. ఆడ అత్త చాలా పొద్దుపోయింది, ఆ పైసలు తీసుకున్నాడు, లేట్ అయింది. బస్ పోతే బస్ వెళ్ళి వచ్చింది.
ఆ పూట ఆడ వండి
ఆ పూట ఆడ వండి
అరే
నీ పేరు తిరుగుతుంది కదా
అక్కడ వండి అదే ఉండే
అంతే. ఆ రాత్రి కాడ
తిరిగినట్టుగా నోరు తిరుగుతలేదా?
బస్ స్టాండ్ లో వాడు బస్ స్టాండ్ లేనయ్యా, గద్దె మీద కొంగేసుకొని నేనమన్నా కింద తోవాలేసుకుని ఆయన అన్నాడు.
నీళ్ళు చూపుకుంటా
చూపుకుంటా మళ్ళీ తెల్లారి గట్ల 6 గంటల బస్సుకు వచ్చినావు, 60,000 ఎత్తే పెట్టుబడి పెట్టలేదా? నీకన్నా గైగురా ఉన్నదా?
గంటవి నేను ఏమైనా అంటానా?
నువ్వేమన్నా అయ్యా, నువ్వు నీళ్ళుగా పెట్టి ఉంచాలి.
పాపం. అయ్యయ్యో, మన కొడుకుకు పెళ్లి చేసి ఒక ఇంట్లో చేసి రాజ పట్టాభిషేకం కొడుకుగా పయ్యపుదాం. అరే మంత్రి భట్రాజా, భట్రాజా నువ్వు రా, రా.
అయ్యా.
భయపడతానే ఇంత చెప్పదు నేను. అందరికంటే 7 ఫీట్లు ఎక్కువ. నా కొడుకుని చదివి పోటీ. నా కొడుకు పోటు పట్టుకొని పోయి నా కొడుకు దగ్గర మగవాను అనుకున్నాడు కదా, నా కొడుకు పెళ్లి చేద్దాం అనుకున్నా. నా కొడుకు తగ్గట్టు అమ్మాయి ఉండాలి. ముందు చూస్తే ముక్కు చక్కదనం, వెనక చూస్తే కప్పు చక్కదనం, నల్లగున్న మంచిగా ముద్దు ఉండాలి.
మటువాడు నేరలో నేరలో
సద్దులు కట్టిన పిల్లగాడు సర్ది తీరు పోటు తెచ్చిరమ్మా.
ఉత్తరము నల్ల దక్షిణము వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళు తిరుగుతున్నారు.
అది కాళ్ళ గజ్జలుంటే మంచిగా
సింగిల్ సింగిల్ వారు వెంకిల గుంపులు గుంపులు తమ్ముడు వెళ్ళి గురుదైన పెట్టుకొండ లంకల కొల్లి బాగా రామప్పగుండమైన
ఏలేదు పండుకొని
తిరగ తిరగ అట్టాను సోల్తీలమ్మడి దొరుకుతుందట. రాను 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 కృష్ణదేవులకు వచ్చినారు.
అయ్యా అందానికి మారదండం. నీది ఏ ఊరు ఉన్నదయ్యా? ఏ ఊరు ఉన్నదయ్యా? ఏ పల్లె ఉన్నదేమో? ఏ ఊరు ఉన్నదయ్యా? మనకున్న భూములైనా, మనకున్న భూములైనా, మన రాము దగ్గరుండే మనకున్న భూములైనా,
ఎవరు?
అరే అన్నా, ఎవరిని రాంగ రాంగ మన ఊరే మర్చిపోయినరు.
అంటే రారా ఎవరు మనది?
మన దేవుడు ఒకటేగా.
అరే
వాడు నేనే బిత్తిరోనంటే వాడు ఇంకింత బిత్తిరోడు.
ఇంకా పిల్లలని అయితే
అయ్యా
ఓయ్యా, ఏమో మీరు ఇద్దరు బిత్తిరి బిత్తిరి అంటే పచ్చిరూపాయలు అంటారు ఇక. ఎవరు రెండు రెండే.
అక్కడ కూడా మర్చిపోయినా.
అయ్యా, మేము పప్పన్నానికి వచ్చినాం.
సరే కొడుకా, మీకు పేదలు పట్టలేవా? మాకు ఇక్కడనే ఉండుర్రి, తినుర్రి, మళ్ళీ చెరువు ఇస్తాను కట్టి పంపిస్తాం.
ఈ దినంలో చుట్టూ మంచిగా చూసుకుంటారు.
అదే
పిల్లని విలువాలంటే 400, 450, 500 అంటారు. ఇంకో సార్లు పడితే 700 లాభం పంచుతారు.
పెట్టుకొని పెట్టుకొని ఏం కాదు.
అదే పోతారా?
చుట్టపోళ్ళు వస్తే 10 రోజుల దాకా వాళ్ళని మాట అనట్లేదు, కొడతట్లేదు.
అదే
అయ్యా, ఏ ఇంటి పోయినా ఎవరు ఉంటలేవు.
అదే
అంటే అయ్యా, పప్పన్నం అంటే ఇంటికాడ పప్పన్నం వాళ్ళకి ప్రసాదాలు లేవని రాలే.
మరి ఎట్లా వచ్చిర్రు?
4 పెళ్లిళ్ళు చేసిన అయితే పప్పన్నం అంటే ఏంటని అర్థం అవుతుంది. వీళ్ళు ఎవ్వరు పెళ్లి పోడు, ఇంకనే సావులకు కథలకు తిరుగుతారు. మనకి ఏరక పప్పన్నం అన్న సంగతి.
తెలుస్తుంది.
అదే
అయ్యా, పప్పన్నం అంటే సంబంధం అడగచ్చినావు అన్నట్టు.
సంబంధమా? అంటే సంబంధం ఎవరికయ్యా?
నీకు కదిలి ఎలా ఉన్నది కదా, నాకు తెలుసు.
మీ ఇంట్లో పిల్లున్నదని తెలిసింది. మా ఊళ్ళో మా రాజు కొడుకున్నాడు.
ఓహో, మీది ఏ ఊరు?
షేర్
మా ఊరా ఇంద్రాసేన నగరం.
ఇంద్రసేన నగరం.
ఇంద్రసేన నగరం వేలేటి వాడు నీలాసేన మహారాజు, నీలావతి దేవి ఒక్క కొడుకును అన్నారు. కొడుకు పేరు ఇంద్రసేన మహారాజు. వాళ్ళ భార్య భర్తలు కాలం చేయంగా మంత్రి వీరసేనుడు చేతిలో పెడితే సాది సవరించి పెంచి పెద్ద చేసిండు. ఆ పిల్లగాడు మంచి బుద్ధివంతుడు, విద్యగాడు. ఏ పొలగా నిలిచి కంటే పెట్టుకోవచ్చు.
అయ్యా, కట్టెపులారా ఎందుకంటే పెట్టుకోను.
ఎట్లా అందంగా ఉన్నాను ఏమంటారు, చూడ 2 వేలు దాడలేదు అంటారు. అట్లా పిల్లగాడంటే పిల్లగాడు.
సరేనయ్యా.
ఏ మా రాజు బుద్ధవచనుడు.
భద్రుడు రోమోడు పాడుతున్నట్టు.
అరే అరే
అగో వాళ్ళకి అడ్డం కూర్చున్నావు, దిగు.
అయ్యా బాగా ఉన్నోడే.
అరే పిల్లగాని చూడబోతే సూర్యవేడి కడల చంద్రవేడి కడల జారబడి ముఖ్యం ధరణి పిల్లగాని మాత్రం అనగా పొడిచే పొద్దును వాగు నేను ఉదయిస్తున్న రీతిగా ఉన్నాడాట. పిల్లగాని చూడబోతే కనుక నీవి నా బిడ్డ తగిన మరణనుకోని కనుక నీవి ఆనాడు చూడు ఆ రాజు మాత్రం అనగా క్రీస్తు రాజు. ఆ పిల్లగాని పోడవన చూసిండు మురిసి ముచ్చట పడ్డాడే అమ్మా. అయ్యా మరి నాకు ఒక కొడుకు ఒక బిడ్డ, మరి నా కొడుకు పెళ్ళి అయింది, నా కోడలు భాగ్యవతి దేవి. నానా నా కొడుకు మాత్రం అనగా మనకు పెళ్లి చేసినాం, నా బిడ్డ కూడా కలిసే చెక్క మరి సమయం వస్తే పెళ్లి చేస్తాం అనుకుంటున్నాం అయ్యా.
పిల్లలు చూస్తారా కుక్కలు చూస్తారా?
అవును
కానీ అవి తిరిగి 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 మా చెప్పులు జోళ్ళు అరిగిపోయినాయి.
కుక్క గుంజినాడు గుంతానే కాళ్ళు.
కుక్క కుక్కకు వేరే బయట
అరే నా కుక్క పాలు నీకు నవర కుక్క గుంజినాడు గుంతానే అంటారు.
గట్ట కుక్క గుంజుడు మన కాళ్ళు గుంజుడు కాదు కాదు కొడుక. మనకు కాళ్ళు నొత్తే నక్క పడి కుక్క ఉరుకుతుందట. నక్క ముందట కుక్క వెనక కుక్కకు దొరకతానంటే అది శాపించుకుంటూ పోతుంది. నక్క నక్క కంటే కుక్కకు ఎక్కువ బలం ఉంటుంది కానీ నక్క అంత కుక్క ఉరుకుతుంది. ఆ కాళ్ళు గుంజి నక్కని ఎందుకోలేకపోతుంది కుక్క. అలాగే మన కాళ్ళు వచ్చినాడు కుక్క గుంజినాడు గుంజుతానని సవగది ముచ్చి వస్తాను. ఏం తెలియదు తెలియదు జుట్టు తూసిపోతుంది కాదు కొడుకు.
అయ్యా రాజు మాత్రం అనగా ఒక కొడుకు అన్నావు, మరి తండ్రి లేని కొడుకు తల్లి లేని కొడుకు అన్నారు. అయ్యా నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తామయ్యా.
అవ్వయ్యలేని పిల్లగానికి పిల్లలు ఇస్తే పుణ్యలోకం అంటారు. మీ బిడ్డలు మేము చూడాలి మరి ఎట్టున్నది
అయ్యా మా బిడ్డ మంచిగానే ఉన్నది నాన్న.
పోయి చూసినాక మాట్లాడుకుందాం.
మరి రమ్మని తీసుకుని కనుక బంగ్లాల వేడికయ్యా కొడుకు లేకున్నా సంబంధం కనుక వద్దని ఇళ్ళ అయిపోకావచ్చు. మరి ఆ రాజు కనుక అందుకే నడవలార కాళ్ళ కడికి వచ్చిన వారం కాసి వేరే దొరకదన్నారమ్మా. మరి కన్నైన దేవి ఏడైనా కాదన్నారు కాదు. రామ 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 రమ్మని తీసుకున్నరమ్మా, రమ్మని తీసుకున్నరమ్మా. ఇక వాళ్ళు కూడా వస్తారమ్మా. కోరుకున్న ప్రకారంగా కొడుకు కలిగింది, అడిగిన ప్రకారంగా అడవిలో కలిగింది నాకు. మరి కోరుకున్న కోడలు వచ్చింది, నేను భవిష్యత్తులో నా ఇంటికి వస్తాను అనుకుంటానమ్మా. మంగళ.
అది ఆఫ్ చేసి ఆన్ చేసి ఎవరన్నారు?
బిడ్డ
అంతకంటే ఎక్కువ కాదు, అంతకంటే ఎక్కువ అయినా.